Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ రోజు వ్లాగ్ ఏంటి అను కనపడి మాట్లాడుతుంది అనుకుంటున్నారా?
అసలు ఏమీ లేదు ఈరోజు వ్లాగ్.
వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదండి. అసలు ఎంత పరుగుల మీద ఉన్నామంటే ఈరోజు ఎన్ని ఎన్ని పనులు చేసామంటే అన్ని పనులు చేసుకున్నాము.
టైం చూపించు బావ. పద్దెనిమిది ఇరవై ఏడు అంటే ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలు.
ఆరున్నర అవుతుందండి.
టైం కూడా చూసారుగా, డేట్ కూడా చూసారుగా. ఇప్పుడే షూట్ చేస్తున్నా ఈ వ్లాగ్. చెప్పావా
ఆరున్నర అవుతుందండి. ఇప్పుడు వచ్చాము ఇంటికి. అసలు కాళ్ళు అయితే జుమ్ జుమ్ అని ఫుల్ లాగుతున్నాయి.
ఇప్పుడు వచ్చావంటే ఇప్పుడు ఆడికి వెళ్ళావు నువ్వు అసలు?
చెప్తానే కంగారు పెట్టకే, ఫుల్ లాగుతున్నాయి. తిరిగిన వాళ్ళము తిరిగినట్టే ఉన్నాము. ఇది అంటారు కదా కాళ్ళ కింద చక్రాలు ఉన్నాయని, నిజంగా అది వాళ్ళ కాళ్ళ కింద చక్రాలే తిరిగామన్నమాట. ఏ ఫస్ట్ ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళానండి నేను.
మీకు వ్లాగు షూట్ చేయలేదు. ఎందుకు షూట్ చేయలేదు అని చెప్పాం కదా, అంత బయటే, అందుకే వ్లాగ్ అనేది ఏం షూట్ చేయలేదు. అవన్నీ షూట్ చేసి ఉంటే కనుక ఈరోజు అయ్యేది కాదు పని, రేపు కూడా అయ్యేది కాదు.
మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చేది. ఆ బయట ఆ గజిబిజి సౌండ్లలో ఇది ఇచ్చేది.
అది కూడా హడావుడి వాళ్ళందరి ముందు పట్టుకుని సెట్ అయ్యేది కాదు, టైం అంతా బోల్డ్ అంత వేస్ట్ అయిపోయేది. అందుకని చెప్పేసి అసలు ఈరోజు ఎలా గడిచింది ఏంటన్నది తిరిగి వచ్చేసిన తర్వాత ఏం చేసాం అన్నది ఇప్పుడు లైవ్లో చెప్తున్నాం అనమాట.
నువ్వు కూడా కనపడరా?
అది కనపడతాలే కనపడతాలే చెప్పవే, నేను అవన్నీ చూపించాలి కాబట్టి
కనపడు కనపడు కనపడితే ఇద్దరు మాట్లాడదాం రా. ఫస్ట్ అయితే హాస్పిటల్కి వెళ్ళామండి. ఇంట్లో ప్రిన్స్ అమ్మకి ఫుడ్ తినిపించేసి ఆవిడని రెడీ చేసి ఆవిడని స్కూల్కి పంపించిన తర్వాత మేమిద్దరం రెడీ అయ్యి లక్కమ్మకి తినిపించేసుకొని ఆవిడని కూడా తీసుకొని నేను మంగళగిరి హాస్పిటల్కి అయితే వెళ్ళాము.
మెయిన్ అది మెయిన్ వర్క్ అనమాట.
ఫస్ట్ మెయిన్ అనమాట. అండ్ నాకు వన్ మంత్కి రమ్మన్నారు చెకప్కి. సో చాలా లేట్ అయిపోయింది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం వల్ల నేను వెళ్ళలేదు, అందుకని ఇంక ఇవాళ వెళ్ళాను. కొంచెం హ్యాపీయెస్ట్ థింగే అనమాట. నాకైతే హెల్త్ కొంచెం పర్వాలేదు ఇప్పుడు, కొంచెం కాదు చాలా వరకు చాలా బెటర్ అయిపోయింది అనమాట. సో పర్లేదు, మెడిసిన్ తీసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి బయలుదేరి లక్కీని తీసుకెళ్లేటప్పుడే ఎండ బీభత్సంగా ఉందండి. ఇంకోటి మాకు చేతిలో బండి లేదు కదా, మా తమ్ముడు బండి తీసుకున్నాం అనమాట. ఇంకా ఎండకి ఆవిడని తిప్పడం ఇష్టం లేక ఆవిడని తీసుకెళ్ళి నన్నమ్మక దగ్గర వదిలేసాను నేను. తర్వాత మేమిద్దరము ఇంక ఇక్కడ ఒక ముద్ద అన్నం తిని ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఫస్ట్ ఫస్ట్ తలుపులకి, అదే హాస్పిటల్ నుంచి తర్వాత ఫస్ట్
అది లాస్ట్లో చెప్తాంలే, అది లాస్ట్లో జరిగిన వర్క్ కాబట్టి లాస్ట్లో.
సో ఒక చోటుకి వెళ్ళాము. అక్కడ పని కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకి సూరత్ నుంచి వచ్చే స్టాక్ అంతా ఏపీఆర్టీసీ వాళ్ళది ఉంటుంది కదా, సో అక్కడికి వస్తుంది. ఆ ట్రాన్స్పోర్ట్ రావడానికి లైన్లో దగ్గర దగ్గర ఒక one hour one and half hour అలా వెయిట్ చేయాల్సిందే. మన లైన్ వచ్చేసరికి చాలామంది ఉంటారు.
చాలా మంది ఉంటారు, ఒక ఇరవై మంది అని ఉంటారు,
అవి వచ్చిన తర్వాత బేల్ ఎంతది వచ్చిందంటే దగ్గర దగ్గర చాలా పెద్ద, ఇప్పుడు ఈ మంచం ఉందా, ఇంత వెడల్పు ఇంత ఇంత పొడవు, అంత బేల్ వచ్చిందండి మనదే. ఆ బేలు మనం ఉప్ప తీసుకొని బండి మించలు తీసుకొని రావాలి. ఆటో వచ్చినా కూడా మళ్ళీ ఆటో మాకు ఇక్కడ మసీద్ దగ్గర దాకే వస్తుంది, మా ఇంటి దాకా రాదు, చాలా ప్రాబ్లం అవుతుంది. అంత బేల్ ఓపెన్ చేసుకొని నాకు అది కూడా షూట్ చేసుకోవాలనిపించింది.
ముక్కలు ముక్కలుగా.
నా కష్టం మీకు తెలియట్లేదు, చాలా కష్టపడుతున్నాను. ఇదంతా పెట్టాలి, ఇవన్నీ షార్ట్స్ తీయాలి, పోస్ట్ చేయాలని చాలా ఉంటుంది, కానీ అస్సలు టైం ఉండదండి. నేను తీసుకొచ్చే డ్రెస్సెస్ షార్ట్ చేసి పెడితే నాకు ఎంత బిజినెస్ అవుతుందో. నేను ఓన్లీ లైవ్లోనే చూపించేసి అప్పటికప్పటికే క్లోజ్ చేసేసుకుంటాను. సో బేల్ విషయానికి వస్తే బేల్ని అయితే ఓపెన్ చేసేసి అక్కడే ఇదిగో ఇలాంటి కవర్స్ తీసుకెళ్ళి బేలంతా ఇలా తాళ్ళు కట్టేసుకొని మేము తెచ్చుకుంది మొత్తం డ్రెస్సెస్ శారీస్ అన్నీ అనమాట.
ఇదిగోండి ఈరోజు వచ్చిన స్టాక్ ఇది, ఏది మేము తెచ్చింది ఇది. ఇదిగోండి ఇవి ఈ పాటలకు ఆ పాటలు ఊడదీసి మోసుకుంటాం.
మొత్తం ఊడదీసేసి అలా అలా రెడీ చేసుకొని నేను అక్కడే వెయిట్ చేస్తాను. నాగి రెండు సార్లు మూడు సార్లు తిరుగుతారు ఆయనే. సో నేను అక్కడ వెయిట్ చేస్తాను. ఈయన ఒకసారి ఒక ట్రిప్ ఒకసారి ఒక ట్రిప్ అట్లా తీసుకొచ్చి ఇక్కడ వేస్తూ ఉంటారనమాట. ఇంక ఈ పని అయిపోయిన తర్వాత అప్పటికి ఫోర్ ఫోర్ థర్టీ అయింది. మళ్ళీ ఇంటికి వచ్చేసిన ఇంటికి వచ్చాడు కదా ఆయన, ప్రిన్స్ అమ్మని తీసుకొని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇంకో ముద్ద తినిపించేసి ఆవిడ ట్యూషన్ పంపించిన తర్వాత ఇదిగోండి ఈ పార్సిల్స్ ఈ పార్సిల్స్ అడ్రస్లు మేమే రాసుకుంటాం బై హ్యాండే. ఎటువంటి ప్రింటర్లు సిస్టమ్ అలాంటి ఏం లేవు, చేతితోనే వాళ్ళు ఇచ్చిన అడ్రస్లు రాసుకొని మనది ఇంకా మేము ఫ్రమ్ అడ్రస్ సేవ్ చేసుకున్నాం, ఎందుకంటే ఒకటే అడ్రస్ కాబట్టి స్టాంప్ చేయించుకున్నాం దానికి.
రాతపూర్వకంగా రాసుకోవటం.
సో ఇలా అడ్రస్లు రాసుకొని ఇవన్నీ వాళ్ళకి పేమెంట్స్ అన్నీ చెక్ చేసుకొని వాళ్ళకి ఫోటోలు పెట్టేసుకొని ఇలా ప్యాక్ చేసి పెట్టాను అనమాట. ఇది దీని తర్వాత మళ్ళీ ఇదిగోండి వన్ టౌన్ వెళ్ళి ఇది ఒకటి ఇవి తెచ్చుకున్నాం.
ఈ లైట్లన్నీ తెచ్చుకున్నాం. ఇవి ఎందుకు అంటే చాలామంది లైటింగ్ సరిపోవట్లేదు అక్క, మాకు క్లారిటీ ఉండట్లేదు అది ఇది అంటున్నారు. ఏమో ఏ డిజైన్ ఏది అర్థం కాదు, మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం. ఒకవేళ క్లారిటీగా అర్థమైతే ఇంకొక డ్రెస్ అనేది ఎక్కువ సేల్ అయింది కదా, ఎందుకు ఆ ఛాన్స్ కూడా తీసుకోవటం అని చెప్పేసి ఇదిగోండి ఈ లైట్ ఒకటి తీసుకున్నాను. ఇది ఒక లైట్ తీసుకున్నా, ఇది ఇది ఒక లైటు. అంటే ఇవి ఉపయోగపడితే సందర్భం సారం ఉపయోగపడతాయి అనమాట. ఏ టైంలో ఏది ఉపయోగపడుతుందో చెప్పలేం, కానీ ఈ మూడు అయితే కనుక ఉపయోగపడతాయి. ఇంకా సెట్ చేయలేదు. ఇదిగోండి ప్లగ్గులతో సహా holder, plug, three pin plug, tape. ఇది ఒక మూడు మీటర్లు, ఇది ఒక మూడు మీటర్లు, ఈ రెండు ప్లగ్గులు, ఈ హోల్డర్ తీసుకున్న హోల్డర్ దీనికి, దీనికి ఒక ప్లగ్, దానికి ఒక ప్లగ్ అనమాట. ఆవేశంగా దీనికి మర్చిపోయాను అనమాట. ఇది అట్టాగో మరి తర్వాత చూసుకోవాలి. ముందు వీటి వరకు తీసుకొని వచ్చాము,
ఇప్పుడు ఇప్పుడే జస్ట్ ఇది తీసుకొని అలా వచ్చి వెంటనే వీడియో అనేది షూట్ చేసాం. మధ్యనే
ఎందుకంటే మళ్ళీ మనది ఛానల్ అసలే కుంటి నడక నడుస్తుంది. కాలు వంకర చేయి వంకర అని నిన్నేమో పిల్లల్ని పెట్టాము, మళ్ళీ ఏమో కామెంట్ సెక్షన్ అయిపోయింది.
కామెంట్ సెక్షన్ మేము ఆపాము అని చెప్పేసి అని అంటున్నారు. అసలు అలాంటి పరిస్థితి రాదు, అలాంటిది వస్తే మేము ఛానలే మానేస్తామని మేము ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసాము. మళ్ళీ అదే మాట అన్నారు. కామెంట్ సెక్షన్ ఏ ఎట్టి పరిస్థితులు ఏ కోసానో కూడా మేము అసలు ఆపనే ఆపమన్నమాట.
ఎలాంటి సందర్భంలో
పిల్లలు కనిపిస్తున్నారు కాబట్టి మాకు ఆపైంది. ఇంకో కొంతమంది వేరే వేరే వాళ్ళ ఛానల్లో కనపడుతున్నారుగా, వాళ్ళకి లేని ప్రాబ్లం మీకు ఏంటి అని అంటే ఒక్కొక్క ఛానల్కి ఒక్కొక్క అల్గారిథం అనేది సెట్ అయి ఉంటుంది.
ఒక్కోలా ఉంటుందండి.
వాళ్ళ ఛానల్లో వాళ్ళకి ఫస్ట్ నుంచి చూపించడం ఇట్లా ఉంటాయి. మా ఛానల్లో మేము ఇప్పుడిప్పుడే పిల్లల్ని చూపిస్తున్నాము.
మొన్న కూడా చెప్పాం, ఆ స్నానం చేయించే దాని దగ్గర తేడా వచ్చింది, అక్కడ నుంచి తేడా తేడా.
పిల్లలకి స్నానం కొన్ని కొన్ని ఒక్కొక్క ఛానల్కి ఒక్కొక్కలా ఉంటుందండి. అన్నీ సేమ్ అన్నీ ఒకటే అయితే ఉండదన్నమాట. ఇది ఒకటి గమనించాలి.
అందరికి ఒకేలా అమౌంట్ కూడా ఉండదు.
మేమైతే ఎట్టి పరిస్థితుల్లో కామెంట్ సెక్షన్ అనేది ఆపము, అది అది జరగదు కూడా, ఓకేనా.
అలాంటి వీడియోస్ చేయమండి మేము.
అది మేము చేసింది కాదు, అది బై అక్కడే వచ్చేసింది, అక్కడే అలా అయిపోయింది అనమాట. ఇంకా చాలా మందికి తెలీదు. నేను హ్యాండ్ హ్యాండ్ స్టాక్ అయితే మెయింటైన్ చేస్తానండి. నా దగ్గర ట్రెండింగ్లో ఉన్న శారీస్ డ్రెస్సెస్ అయితే ఉంటాయన్నమాట.
కొత్త కొత్త డిజైన్స్వి. సో ఇంకెవరన్నా మన ఛానల్ని ఫాలో అవ్వకుండా ఉండి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అను నాగి ఛానల్లో మోస్ట్లీ లైవ్లే చేస్తాను, లైవ్లోనే మనకి స్టాక్ అంతా సేల్ అయిపోతూ ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు
ఇంకో విషయం ఇంకో విషయం మాట్లాడి చెప్తా.
కావాల్సిన వాళ్ళైతే ఎవరికైనా కొత్తగా కావాలి, ఏమున్నాయి ఏంటో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి.
మీకు ఈజీగా రెండు మూడు వందలు డ్రెస్ కానీ మీరు ఏది కొన్నా కానీ రెండు వందలు, వంద రూపాయలు, ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు అయినా సరే తక్కువే దొరికిద్దండి.
బయట కన్నా మనకాడే తక్కువ దొరికిద్ది.
అది బల్ల గుద్ది చెప్తాం అనమాట.
సో అది అలా అని మనది క్వాలిటీ ఏమైనా తగ్గిద్ది అనుకోకండి, ప్రీమియం క్వాలిటీవే, ప్రీమియం క్వాలిటీ తక్కువ, అసలు తక్కువ అనేది తీసుకురాము.
మళ్ళీ కూడా ప్రీమియం క్వాలిటీ అయితే తెస్తాం. మాకు రూపాయి మిగలకపోయినా పర్వాలేదు కానీ మీ నోటితో మాట అనిపించుకోవటం మాకు ఇష్టం లేదనమాట. నమ్మకం పోగొట్టుకోకూడదు.
ఎవరన్నా ఈ ఛానల్లో మన వ్లాగ్స్ చూసే వాళ్ళు ఎవరన్నా ఆల్రెడీ పర్చేస్ చేసుంటే క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా ఈ వ్లాగ్ కింద ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
ఫీడ్బ్యాక్
కొత్తగా తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈ వ్లాగ్లో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది కదా, ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. క్వాలిటీ ఎలా అనిపించింది, ఏంటి కాస్ట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మెయిన్ ఇలా కనిపించైనా ఈరోజు మేము పండు చూపించలేకపోయినా మేము ఏం చేసామనేది మీకు ఇలా చెప్పడమైనా చేయాలి అన్న ఉద్దేశంతోనైతే చెప్పాను.
ఎందుకంటే ఎనిమిది గంటలకల్లా వీడియో పడిపోవాలి, వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ఏ
ఇంకొక మెయిన్ ఇంకొక మెయిన్ విషయం మిమ్మల్ని ఇంకొకటి ఏం అడుగుదాం అనుకున్నానంటే, నన్ను ఆల్రెడీ రాధిక వీళ్ళు చాలా మంది అడిగారు నాగితో ఒక ఇంటర్వ్యూ ప్లాన్ చేయండి అని చెప్పేసి. నేను చేద్దాం అనుకుంటున్నాను. చాలా మంది కూడా నన్ను అడుగుతానే ఉంటారు, నువ్వు ఎంబీఏ చదువుకొని ఆయన సిక్స్త్ క్లాస్ చదువుకున్నా కూడా నువ్వు ఎందుకు ఎలా ఇష్టపడ్డావు, ఎందుకు పెళ్లి చేసుకున్నావు, అసలు మీ ఎడ్యుకేషన్ ఏంటి అని అడిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి ఇంకా మా ఇద్దరి తరపున ఏమన్నా తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. నేను ఆ క్వశ్చన్స్ కూడా గ్యాదర్ చేసుకొని వాటి మీద కూడా మీకైతే వీడియో అనేది రిలీజ్ చేస్తాను, ఏ డౌట్స్ ఉన్నా కూడా.
స్టాండ్కి పెట్టా ఫోన్.
సో అదనమాట. ఇంకా మధ్యలో మేము వెళ్ళొచ్చిన పని ఏంటనేది నాగేనే చెప్తారు, ఆయనకైతే క్లియర్గా తెలుసు కాబట్టి
అర్థమైంది కదండి మీకు. మా గురించి ఇంకేమైనా తెలుసుకోవాలి అనుకుంటే ఆ ఛానల్లో ఈ ఛానల్లో అంటే ఆ ఇంటర్వ్యూ ఈ ఇంటర్వ్యూలో కాకుండా ఆల్రెడీ తర్వాత కూడా రెండు మూడు ఇంటర్వ్యూలు ఏమో జరిగినాయి.
వద్దు పోస్ట్ చేయొద్దని చెప్పాము.
తర్వాత వద్దు పోస్ట్ చేయదని చెప్పేసి అయితే ఆపేసాం అనమాట. సో అందుకని చెప్పేసి అవి అయితే రాలేదు. ఇంకా మమ్మల్ని ఏమైనా మీరు పర్సనల్గా ఏమైనా క్వశ్చన్లు అడగాలి అంటే మీరు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే కనుక తెలుసుకో అడగండి, ఇబ్బంది ఏం లేదు, క్లియర్గా చెప్పగలిగేటన్నిటికీ ఆన్సర్ చెప్పుకుంటూ వస్తాం. ఇంకోటి మెయిన్ విషయం ఏంటంటే ఈరోజు తలుపుల సెలక్షన్కి అయితే వెళ్ళామండి. తలుపుల సెలక్షన్ మొత్తం జరిగింది. అక్కడ కొద్ది టైం ఎక్కువ అయిపోయింది అనమాట. మనకు నచ్చే తలుపులు ప్లస్ మన మార్జిన్లో రావాలి, ఆ సైజులు అవి ఇవి మొత్తం మూడు సింగిల్ డోర్లు వేపిస్తున్నాము, మూడు డబల్ డోర్లు వేపిస్తున్నాము, మూడు బాత్రూమ్కి డోర్లు వేపిస్తున్నాం. సో మొత్తం తొమ్మిది డోర్లు అనమాట. నేనేమో పైన ఈ దీనికి డోర్ మర్చిపోయాను, అది అవసరం ఉంటే తర్వాత చూసుకుందాం అనుకుంటున్నాము. అవన్నీ ఏం సెలెక్ట్ చేసాం ఏంటి అన్నది నెక్స్ట్ వ్లాగ్లో కానీ ఆ పై వ్లాగ్లో కానీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న క్యాటలాగ్లో నేను చూసి వచ్చేసా కానీ పిక్స్ అవి తీసుకోవాలి, నాకు అంత టైం లేదు. నేను మీకు అది ఖచ్చితంగా షేర్ చేస్తాను, ఎంత పడుతుంది ఏంటి, ఏ డబల్ డోర్లు డబల్ డోర్లు ఎక్కడ పెడుతున్నాం, సింగిల్ డోర్లు ఎక్కడ పెడుతున్నాం, బాత్రూమ్కి అసలు ఎలాంటి డోర్లు సెలెక్ట్ చేసుకున్నాం, ఏ క్వాలిటీ సెలెక్ట్ చేసుకున్నాము ఏంటి అనేది మొత్తం నేను మీకు క్లియర్గా చెప్తాను. కొద్దిగా డిఫరెంట్గానే ఉంటాయి. సో అది రేపు కానీ ఎల్లుండి కానీ బ్లాగులు అయితే షేర్ చేస్తాం. ఇప్పుడైతే మటుకు ఇది ఆపగానే వెంటనే, ఇప్పుడు తర్వాత ఏం జరిగిద్దో కూడా ఇది ఆపుతానే ఆపగానే వెంటనే తిని అది ఎడిట్ చేసుకుంటుంది. నేను ఈ లైట్లు ఇవన్నీ సెట్ చేసుకుంటాను. ఎందుకంటే ఎనిమిదిన్నర తొమ్మిదింటికల్లా మళ్ళీ లైవ్ స్టార్ట్ అయిపోవాలి. ఎనిమిది గంటలకి మళ్ళీ మన వ్లాగ్ అప్లోడ్ అయింది. మా దరిద్రం ఏంటంటే ఈ వ్లాగు మేము అప్లోడ్ చేసి పబ్లిక్ అయ్యే టైము, మేము లైవ్ స్టార్ట్ చేసే టైము రెండు ఒకటే. అందులో జనాలకి అదే టైం కుదురుతుంది, ఇందులో జనాలకి అదే టైం కుదురుతుంది. వీళ్ళిద్దరు అదే టైంలో చూస్తున్నారు. సో ఇది వెళ్తే అదే అదే అలదా, అది వెళ్తే ఇది అలదా అనమాట. సో అది ఏం చేస్తాం, ఒకే కత్తి మీద ఇద్దరు నడుస్తున్నాం అనమాట, కుంటికాళ్ళు వేసుకొని. సో వ్లాగ్ అయితే ఖచ్చితంగా ఎనిమిది గంటలకల్లా ఏదైనా సరే ఇక్కడ నుంచి ఎనిమిది గంటలకల్లా ఖచ్చితంగా చెయ్యట్లేదనైనా సరే పెట్టుకుంటూ ఒక నిమిషం రెండు నిమిషాలు వీడియో షూట్ చేసైనా పెడతాము. సో మన దాంట్లో ఎనిమిది గంటలకి ఒక సీరియల్ ఎలా వచ్చిందో అలాగా ఏదన్నా ఉన్నాయి ఎనిమిది గంటలకల్లా వీడియో అయితే పడిపోద్ది. సరేనా బావా?
అంతే.
సో తలుపులు కూడా సూపర్గా ఉంటాయి, కొన్ని డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకున్నాను. మరి అవి ఎలా ఉంటాయో మీరే తర్వాత వ్లాగ్లో చూసి చెప్పండి, ఓకేనా? సరే మరి బాయ్ ఫ్రెండ్స్.
ఓకే ఓకే అండి. ఇప్పుడు ఆయన అవి వైర్లు అవి బిగిస్తూ ఉంటే నేను వెళ్ళి మళ్ళీ రెడీ అయ్యి వచ్చేసి లైవ్కి ఏమేం కావాలన్నీ సెట్ చేసేసుకొని మళ్ళీ లైవ్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. అదే చెప్పాను నాగి, నేను చెప్తున్నాను తర్వాత జరిగే పని కూడా. ఈ వ్లాగ్ని అయితే సింపుల్ అని మాత్రం వదిలేయకుండా ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఇక్కడ
ఆల్రెడీ స్టాక్ ఎవరైనా తీసుకుని ఉంటే ఫీడ్బ్యాక్ ఇవ్వండి.
మా శ్రేయోభిలాషులు
మీరు మమ్మల్ని ఏమైనా క్వశ్చన్స్ అడగాలి అనుకుంటే ఖచ్చితంగా ఆ క్వశ్చన్స్ అడగండి. ఏ కామెంట్ చేయడానికి లేదంటే జస్ట్ హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ పెట్టి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పావు ఏదో చెప్తున్నావు.
ఏం సెట్ చేయాలంటే ఇదిగోండి, ఇప్పుడు ఇప్పుడు దాకా ఇక్కడ ఎంటీగా ఉంది కదా ప్లేస్, ఈ ఎంటీ ప్లేస్లో ఆ మంచం ఉంది కదా, ఆ మంచం సెట్ చేసి అక్కడ ఒక టబ్ వేసి రింగ్ లైట్లు ఉంటాయి లోపల, ఆ రింగ్ లైట్లు అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని ఇక్కడ ఒక ప్లగ్ బాక్స్ ఉంటుంది, అదిగోండి ఆ మూల ఉంది కదా ప్లగ్ బాక్స్, ఆ మూల ఉన్న ప్లగ్ బాక్స్ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి ఇదిగోండి అక్కడ ప్లగ్ బాక్స్ ఉన్నాయి అవన్నీ ఇక్కడ సెట్ చేసుకొని ఫోన్లో సెట్ చేసుకొని ఈ గ్రీన్ కలర్ స్టూల్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని ఇంకేమున్నాయి ఆ మైక్లు అవన్నీ తెచ్చుకొని ఇంకా సెట్ చేసుకుంటాం అనమాట. లక్కైతే ఈరోజు పార్సల్స్ వెళ్ళిపోవాల్సినవి, వాళ్ళు వస్తున్నారు, నాకు తెలిసి వచ్చేసి ఉంటారు కూడా. ఒక పది నిమిషాల్లో అయితే అవి కూడా పంపించేసేయాలి. అవి కూడా పంపించేస్తే ఇంకేముంటుంది మాకు, ఇంకా లైవ్ అనేది స్టార్ట్ చేయడమే ఉంటుంది అనమాట. మళ్ళీ ఇవన్నీ సెగ్రిగేట్ చేసుకోవాలన్నమాట. ఇవి వచ్చిన పార్సిల్ ఉన్నాయి కదా, అన్నీ కరెక్ట్గా వచ్చినాయా రా రా వచ్చినాయా రాలేదా, ఏమైనా పీసులు తగ్గినాయా, క్వాలిటీలన్నీ బాగానే ఉన్న ఉన్నాయా లేవా మనం అనుకున్నట్టుగా, లేకపోతే మళ్ళీ రిటర్న్ పెట్టేస్తాం అనమాట. సో ఇలాగ కంటికి కనపడిన బోల్డ్ అంత పంచాయతీ ఉంటుంది అనమాట ఇందులో. ఇది అమ్మ అమ్మడం కంటే దీనికి వర్క్ అనేది ఎక్కువ. ఎప్పుడో ఇంట్లో గృహప్రవేశానికి సంవత్సరం మొత్తం కడతారు చూసారు, అలా ఉంటుంది అనమాట అది. సో సరే ఫ్రెండ్స్, మరి ఈరోజు కంప్లీట్గా జరిగింది మొత్తం చూపించలేకపోయినా కానీ చెప్పగలిగామన్నమాట. సో బాయ్ ఫ్రెండ్స్, బాయ్.
బాయ్ అండి.